Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి ఏప ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి ఏకపక్ష పాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వం ఇండియా కూటమిలో ఉన్న నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి పార్లమెంటు నుండి బయటకు పంపి చట్టాలను ఏకగ్రీవంగా తీర్మానించిన బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్పనున్నారని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఉపాధ్యక్షుడు ఉబేదుల్లా కొత్వాల్ అన్నారు. బీజేపీ చర్యలకు నిరసనగా శుక్రవారం ఏసీసీ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కొత్వాల్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా దేశాన్ని పాలిస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎంపీ వెంకటేష్, వినోద్ కుమార్, సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, బెనహర్ సాయిబాబా, జహీర్ అఖ్తర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు వసంత, వివిధ విభాగాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
పార్లమెంట్లో సస్పెండ్ అయిన ఎంపీలకు వారికి మద్దతుగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముందుగా మన జిల్లా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మనకందరికీ కూడా అజాత శత్రువుగా ఉన్న ఉబేదుల్లా కోత్వాల్ గారు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న ఉబేదుల్లా కోత్వాల్ రావడం జరిగింది.
ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యుత్తమ స్థానమైన పార్లమెంట్ వ్యవస్థ, ఆ వ్యవస్థలో అన్ని రాజకీయ పక్షాలతో పాటు అధికార కూటమి, ప్రతిపక్ష కూటమి, అన్ని వాదాలు ఉన్న రాజకీయ పార్టీలు ఓ మందిరంగా భావించి ఆ మందిరంలో భారతదేశ అవసరాల గురించి చట్టాలు చేసే పార్లమెంట్లో అధికార పార్టీ పక్షము ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కడానికి, అధికార పార్టీ ఈ పార్లమెంట్లో ఎవరు ఉండొద్దు, మేమే ఉంటాం, మాకు నంబర్ ఉంది, మేము అనుకున్న విధంగా చట్టాలు తయారు చేస్తాం, ఆ చట్టాలు ప్రజలకు సమ్మతమైన కాకున్నా మాకు సమ్మతం అని చెప్పి నమ్మి భారతదేశ చరిత్రలో మొదటిసారిగా డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర భారతదేశంలో నూట నలభై ఆరు మంది పార్లమెంట్లను ఏకంగా సస్పెండ్ చేసి గెంటేసి బయటకు పంపించి వాళ్ళకు కావాల్సిన పద్దెనిమిది ఇరవై రెండు బిల్స్ పాస్ చేసుకున్న ఘనత ఈ బీజేపీ ప్రభుత్వానికి. మిత్రులారా, భారతదేశం ఓ సమైక్య దేశం. భారతదేశం యావత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం పునాది గట్టి ఉంటే, రాజకీయ పక్షాలు గట్టి ఉంటే ఈ దేశ సుభిక్ష ఉంటుందని చెప్పి నమ్మే భారతదేశ పౌరులు, ప్రజానీకం. ఇటువంటి దేశంలో గత పదేళ్ళ నుంచి మతశక్తి పార్టీగైన బీజేపీ పార్టీ ప్రజలకు భ్రమపెట్టి మతవాదాన్ని ఉసు ఉసుగొల్పి మతాలను వేరు చేసి భారతదేశాన్ని రెండుగా చీల్చి ఈ దేశాన్ని నంబర్లు తీసుకొచ్చి ఈరోజు పాలిస్తున్న భారత్ బీజేపీ ప్రభుత్వం ఈరోజు ప్రజా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూని చేసిండ్రు. ప్రమా ప్రజాస్వామ్య వ్యవస్థలను పూర్తి నిశ్చలం చేసిండ్రు. ఇండిపెండెంట్గా ఉండే సిబిఐ కానీ, ఈడీ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ దాని చేతిలో పట్టుకొని ఆట ఆడిపిస్తుండ్రు. ఈ అన్నింటినీ చూసి గత పదేళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు చాలాసార్లు ఉద్యమించాయి, చాలాసార్లు గొంతు కలిపాయి, రోడ్లు ఎక్కిండ్రు, ధర్నాలు చేసిండ్రు, దీక్షలు చేసిండ్రు, బంద్ కాలిచ్చిండ్రు. చివరగా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ అయితలేవు కాబట్టి భారత్ జోడో యాత్ర తీసుకొని ఈ దేశ సమైక్యతను చాటిన చాటే కార్యక్రమం చేసిండ్రు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇవన్నీ పక్కన పెట్టేసి భారతదేశ అస్తిత్వాన్నే మంట కలిపే కార్యక్రమంగా తీసుకొని ఈరోజు వాళ్ళు ఏకంగా నూట నలభై ఆరు మందిని బయటకు పంపించి చట్టాలు పనిచేసిండ్రు. నేను ఈ వేదిక నుంచి భారతదేశ సమాజానికి, ప్రధానంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ రకంగా అయితే గతంలో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో ఓట్లేసి ఆ ప్రభుత్వం ఇచ్చిండ్రో అదేవిధంగా ఇప్పుడు సమాసనమైంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యంతో ఏకం కావాల్సిన అవసరం ఉంది. సిద్ధాంతాలు పక్కన పెట్టి కేవలం ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశ సమైక్యతను కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాలను కాపాడాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఈ రోజు మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ దుర్మార్గులు సభ్యులను బయటకు పంపించి రాజ్యాంగాన్ని కూడా మార్చే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ధర్నా ద్వారా ఓ కాంగ్రెస్ పార్టీ కర్తగా, కార్యకర్తగా, ఓ కాంగ్రెస్ పార్టీ వాదగా, భారతదేశ పౌరునిగా, ప్రజాస్వామ్యవాదిగా విజ్ఞప్తి చేస్తున్నా.
సమాజం మొత్తం సమైక్యమే అవసరం ఉంది. ఈ మతశక్త పార్టీ అయిన బీజేపీని పారదోలాల్సిన అవసరం ఉంది. ఈ దేశాన్ని ఏ రకంగా అయితే బ్రిటిష్ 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 వాళ్ళ నుంచి ఆ రోజు స్వాతంత్ర పోరాటం చేసి కాపాడుకున్నామో, ఈ రోజు భారతదేశాన్ని బీజేపీ ప్రభుత్వం కాపాడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈ ధర్నా కార్యక్రమము ఈరోజు మొదలుపెట్టినాము. ఈరోజు ధర్నా, రేపు ఇంకోటి, రేపు ఇంకోటి. తప్పకుండా తెలంగాణ జాతికి, తెలంగాణ సమాజానికి పోరాట పటిమ ఉంది. హక్కుల సాధన కొరకు, ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కొరకు, ప్రజలు కాపాడడం కొరకు అంతకుముందు చేతిలో పుట్టిన చాలా లాఠీలు ఉన్నాయి, గన్లు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ సౌమ్యవాద పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యవాద పార్టీ, కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ, కాంగ్రెస్ పార్టీకి దేశమే గొప్ప. దేశ రక్ష రక్షణ కొరకు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఏ రకంగా అయితే మన సమాజం ఒకే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టినామో తప్పకుండా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఓడగొడతామని తెలియజేసుకుంటూ తెలుసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా.